ఒక interesting story, just story, fiction అంతే. ఇది నా జ్ఞానోదయ కథలు రాస్తున్న టైంలో రాసిన ఒక కథ. ఒక అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది, అనంతంగా ఏడుస్తుంటుంది. ఎంతమంది వచ్చి అడిగినా ఏడుపు ఆపదు. అరే ఎందుకు ఏడుస్తున్నావు బై అంటే చెప్పదు. చాలామంది ట్రై చేశారు, ఎందుకు ఏడుస్తుంది, ఏమైనా కారణమా, హెల్త్ ఇష్యూనా? మళ్ళీ ప్రతిరోజు సాయంత్రం పూట మ్యాట్ వేసుకుని యోగా చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది, ఆహారం బాగానే తింటుంది. కానీ హఠాత్తుగా అట్లా శూన్యంలో చూసి ఎంత వెక్కి వెక్కి ఏడుస్తుందంటే అన్కంట్రోలబుల్. అంటే ఏదో ఒక బలమైన కారణం ఉంటే తప్ప ఒక మనిషి అట్లా ఏడవడు. తనకెంతో నచ్చిన వ్యక్తి జీవితంలోంచి నిష్క్రమించినప్పుడు, ఒక మనిషి ఎంతో కష్టపడి ఒక సామ్రాజ్యాన్ని బిల్డ్ చేస్తే అది కాకులు ఎత్తుకపోయి లేకపోతే దాయాదులు లాగేసుకున్నప్పుడు, జీవితకాలం కష్టపడ్డావు ఐఏఎస్ అవ్వాలని ఒక్క అర మార్కుతో పోయినప్పుడు, ఇట్లా ఏదో ఇక అది పోవడం వల్ల జీవితమే పోయింది. ఆ సమయంలో మనిషి అట్లా దుఃఖిస్తాడు. కానీ ఈ మహాతల్లి ఎందుకు ఏడుస్తుందో ఎవరికి తెలియలేదు. వాళ్ళ పేరెంట్స్ వచ్చి అడిగారు, వాళ్ళ బంధువులు వచ్చి అడిగారు, వాళ్ళ టీచర్స్ వచ్చి అడిగారు, అందరినీ పట్టుకొని ఏడుస్తుంది. కానీ ఆ ఏడుపులో ఒక కన్సర్న్ ఉంది. ఎవరిని బ్లేమ్ చేస్తలేదు, ఏ వ్యాఖ్య చేస్తలేదు, దానికి కారణాన్ని చెప్పట్లేదు. ఇది వెరీ స్ట్రేంజ్. ఎవరిని ఏడుస్తున్నారంటే సమ్ రీజన్ ఉంటుంది. ఫస్ట్ నేను ఇచ్చిన మూడు ఎగ్జాంపుల్ కూడా they there is a reason behind it. కానీ ఈ అమ్మాయి ఏడుపు చూస్తే అకారణంగా ఉంది, కానీ ఏదో మనిషికి అర్థం కాని ఒక బలమైన కారణం ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ సమయంలో వాళ్ళ పేరెంట్స్ సైకాలజిస్టులతో మాట్లాడి ఒక పిలుచుకొచ్చారు. అయ్యా, this is the issue, money no problem, please treat my child అని చెప్పారు. ఆడొచ్చాడు, చూసి ఆడు మొత్తం ఆ అమ్మాయి చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. ఆ అమ్మాయి ఒక మాట చెప్పింది, అసలు దొబ్బ ఇక్కడి నుంచి అంతే, ఈ ప్రపంచంలో నా సమస్యని ఎవరు క్లియర్ చేయలేరు, తద్వారా మీకు సంబంధం లేదు. రెండోది, ప్రాబ్లం ఉందా? ఉంది. నేను నా నా కన్నీళ్ళకు ఒక రీజన్ ఉంది, ఇంకోటి ప్రయత్నం కూడా జరుగుతుంది, నేను యోగా చేసుకోవాలి, మీరు బయలుదేరండి అన్నది. ఏడ్చుకుంటూనే చక్కగా యోగా చేసింది చేస్తుంది.
చివరికి ఏం చేయాలో అర్థం కాక ఒక టైం ఎట్లా వచ్చిందంటే, ఆ అమ్మాయి మూల కూర్చొని ఏదో పని చేస్తూ ఏడుస్తూ తనకు నచ్చిన పని చేస్తూ ఉంటుంది. అందరూ పట్టించుకోవడం మానేశారు, అయిపోయింది. అంతలో హఠాత్తుగా వాళ్ళ మదర్కి ఒక ఐడియా వచ్చింది. ఈ అమ్మాయి బాగా ఇష్టపడే ఒక ఫ్రెండ్, ఆ ఆ అమ్మ ఆమె ఒక్కతి ఇంకా ఈ విషయాన్ని కనుక్కోలేదు. సో ఒకసారి ఆమె దగ్గరికి పంపిద్దాం, ఆమెతో మాట్లాడిపిద్దాం విషయం ఏమిటని. సో ఆ ఫ్రెండ్ని పిలిపించారు. ఆ తర్వాత ఫ్రెండ్ చెప్పింది, సరే నేను చూస్తాను, మీరంతా ప్రయత్నాలు చేశారు, సో పెద్ద నేను చేసినంత మాత్రాన బోడి నాకు చెప్తాను అనుకోను, బట్ స్టిల్. సో వాళ్ళిద్దరూ సపరేట్గా ఒక అపార్ట్మెంట్ తీసుకొని లైఫ్ని ఎక్స్ప్లోర్ చేయడం మొదలుపెట్టారు. ఈ మధ్య మధ్యన ఏడుస్తుంది, ఈ ఫ్రెండ్ అడగట్లేదు. ఫైనల్గా కాంటెస్ట్ వచ్చింది. ఆ సమయంలో ఈ ఫ్రెండ్ యోగా చేస్తున్నది, ఏడుస్తున్న ఫ్రెండ్ మళ్ళీ వెక్కి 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 ఏడుస్తుంది. అప్పుడు ఈ కొత్తగా వచ్చిన ఫ్రెండ్ అడిగింది, సి ఎవరి ఏడుపును నేను తీర్చలేను, నేను ఒక మామూలు మనిషినే, కానీ ఒక హ్యూమన్గా నువ్వు అలా వెక్కి వెక్కి ఏడుస్తుంటే నా గుండె గుబేలంటుంది, నేనేమన్నా చేయగలనా ఒక ఫ్రెండ్గా, దయచేసి చెప్పు. పోని నేనేమి చేయలేనని నేను నా అశక్తతను నేనే చెప్తున్నా, నీ ఏడుపు కారణం ఏమిటో చెప్పు. నేను ఇంకొకటి ఎవ్వరికీ చెప్పను, నీ మీద ఒట్టేస్తున్నాను, నేను గనక ఈ విషయాన్ని ఎవరికైనా చెప్పితే చచ్చినంత ఒట్టే, తప్పకుండా చెప్తాను. మొట్టమొదటిసారి ఓ మనిషి అడుగుతున్నట్టు అనిపించింది. మిగతా వాళ్ళంతా డిమాండ్లు చేశారు, కమాండ్లు చేశారు, సలహాలు ఇచ్చారు. First time I'm feeling as if I'm speaking to some fellow human being. తప్పకుండా చెప్తాను. ఇప్పుడు ఆ అమ్మాయి చెప్తాను, నేను ఒక ఫైవ్ ఇయర్స్ క్రితం ఢిల్లీ వెళ్ళాను అని నీకు చెప్పాను కదా ఫోన్ చేసి. ఢిల్లీ వెళ్ళావు, అక్కడ నువ్వు ఒక మల్టీనేషనల్ కంపెనీలో జాబ్ వచ్చింది, టూ ఇయర్స్ అక్కడ పనిచేసావు చెప్పావు, I know that. కానీ ఆ టూ ఇయర్స్ నువ్వు నాకు టచ్లో లేవు, ఎందుకు అది నాకు గుర్తుంది అంటే అప్పుడు ఈ ఫ్రెండ్ చెప్పింది, కళ్ళలో కాస్త నీళ్లు తిరుగుతూ చెప్పింది, నేను బేసికల్గా ఢిల్లీ పోలే, నేను హిమాలయస్ పోయినా. చిన్నప్పటి నుంచి నా మనసులో ఈ భగవంతుని గురించి కొన్ని ఆలోచనలు ఉన్నాయి. ఏదో మనిషిని నడిపించే ఒక ఉన్నత శక్తి ఉంది, ఈ కాస్మోస్ని, గ్రహాలని, గ్రహాంతరాలని, గ్రహ మండలాలని, గ్యాలక్సీల్ని నడిపించే ఒక శక్తి ఏదో ఉంది. అది మనిషా లేకపోతే శక్తా, దానికి రూపం ఉంటుందా, అది దేవుడా పరమాత్మనా, అది what is it?
అది సినిమాల వల్ల కావచ్చు, మన ప్రవచనకారుల వల్ల కావచ్చు, ఇట్లాంటి వాళ్ళ వల్ల అది లోపల కూర్చుంది. నాకు ఎప్పుడు ఒకటే అనిపిస్తుంది, ఈ సమస్త మానవ జాతి ఎందుకు ఇంత కష్టపడాలి, ఎందుకు ఈ వికలాంగులు, ఎందుకు కొందరికి ఎక్కువ టాలెంట్, కొందరికి తక్కువ టాలెంట్, ఎందుకు కొందరు ఎన్టీఆర్ లాగా అందంగా పుడతారు, మిగతా వాళ్ళు అందంగా పుట్టరు, లేదా వాళ్ళు అందరూ అందంగా ఉన్నారు మనకు అట్లా అనిపిస్తుంది, ఈ మైండ్ ఎవరు క్రియేట్ చేస్తారు, ఇట్లా రకరకాల ప్రశ్నలకు నాకు జవాబులు కావాలి. ఒకవేళ దేవుడు అనేవాడు ప్రత్యక్షమైతే ఒక్కటే అడగాలనుకుంటున్నాను, అందరూ హ్యాపీగా ఉండాలి భూమి మీద, అంతకుమించి నాకేం కోరిక లేవు. ఈ చిన్న ఉద్దేశంతో హిమాలయస్కి పోయి అట్లా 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 ఒక మనిషి చేరలేని ఒకానొక ప్రదేశానికి వెళితే నాకు ఒక గుహ కనిపించింది. అది చూడగానే నన్ను అట్రాక్ట్ చేసింది. It's very serene, quiet, cozy. అక్కడికి వెళ్ళి కూర్చున్నాను. సహజంగా నా శరీరం కూర్చుంది. ఎందుకో తెలుసా? నా శరీరంలో ఏ చెత్త లేదు, ఏమి లేదు. నేను తపస్సు చేశాను రెండు సంవత్సరాలు. నాకు ఎక్కడో ఒక హోప్ ఉన్నది, ఏదో వాణి, అదృశ్య వాణి, అశరీర వాణి, లేకపోతే తెలియదు నాకు, ఎవరో వచ్చి నాతో మాట్లాడతారు, నేను అడగాలనుకున్న దాన్ని వింటారని నాకు ఎక్కడో ఒక ఆశ. ఆశ్చర్యం, ఒక అద్భుతమైన కాంతి నా జీవితంలోకి వచ్చింది. ఏం కావాలి అని అడిగింది ఆ వాణి. అప్పటికి నేను ప్రిపేర్ అయ్యి ఉన్నాను. అది దేవుడా లేకపోతే పరమాత్మనా లేకపోతే ఇంకే, నాకు అనవసరం. అది చూడగానే నాకు తెలిసింది, ఈ సమస్త విశ్వాన్ని నడిపే ఒక అంతులేని శక్తి నాతో ఉంది, ఇక సంశయం లేదు. నేను ముందే నిర్ణయించుకున్న ఒక విషయాన్ని అడిగేశాను. ఈ సమస్త మానవ జాతి ఆనందంగా ఉండాలి, ఏ కష్టాలు కన్నీళ్ళు ఎవరికి ఉండకూడదు, అందరిలో ఒక సహజమైన ధ్యానం ఆవిష్కృతం కావాలి, అందరికీ బేసిక్ నీడ్స్ హాయిగా ఆడుతూ పాడుతుంటే ఫుల్ఫిల్ అయిపోవాలి. ఇంతే, ఇదే నా కోరిక. దేవుడు అప్రిషియేట్ చేశాడు, నీ గురించి ఏమీ కోరుకోలేదు, సమస్త మానవ జాతి గురించి ఆలోచిస్తున్నావు, కానీ అది నెరవేరాలంటే నువ్వు ఒక్కటి చేయాలి నా కోసం. ఏం చెప్ ఇన్ రెండు సంవత్సరాలు నా కుటుంబాన్ని, మిత్రుల్ని అందరిని వదిలేసి తపస్సు చేసిన దాన్ని మీరు అడిగింది చేయలేనా? ఏం చేయాలో చెప్పండి. ఏమీ లేదు, నీ తలని మోకాళ్ళకు ఆనించి ఓ గంట సేపు ఉంచు.
ఏ రోజైతే నీ తలని మోకాళ్ళ కానించి అరవై నిమిషాలు ఉంచుతావు అంటే సంథింగ్ లైక్ this, ఆ రోజు నీవు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి అని ఆ కాంతి మాయమైపోయింది. అది మాయమైపోయిన మరుక్షణం మొట్టమొదటిసారి నా జీవితంలో నేను వంచడానికి ప్రయత్నం చేశాను. అసలు నా బాడీ వంగలేదు. నాకు సహజంగా ఊబకాయం ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవ్రీడే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకో తెలుసా? ఎక్కడ బాధపడే మనిషిని చూసినా నాకు అనిపిస్తుంది కారణం నేనే. ఇప్పుడు జవాబు నా చేతులు ఉంది, నా తలను నా మోకాళ్ళ కానిస్తే సరిపోతుంది. యుద్ధాలు జరుగుతున్నాయి, యుద్ధాలు జరగడానికి కారణం నేను. ఈ ప్రపంచంలో అంతులేని అశాంతికి కారణం నేను. దానికి కారణం తెలుసా? నా తలని కాళ్ళు కాళ్ళు కానించలేకపోతున్నా. ఎప్పుడైతే నేను ప్రయత్నం చేసి ఆ ఆల్మోస్ట్ మోకాళ్ళ దగ్గరికి తల వచ్చిందో, ఎప్పుడు నా వీపంతా లాగి వెనక్కి వెళ్ళిపోతాను, నాకు అంతులేని బాధ కలుగుతుంది. సో ఈ సమస్త మానవ జాతి పడుతున్న కష్టాల కారణం తెలియక ఒకప్పుడు కొంత బాధపడ్డా. ఇప్పుడు సమస్త మానవ జాతి కష్టాలు తీరడానికి నా దగ్గరికి అంతులేని కాంతి వచ్చి ఒక సలహా ఇచ్చింది. జస్ట్ నీ తలని కాళ్ళ కానీ ఎంత చిన్న కోరిక కోరింది ఆ కాంతి, నా వల్ల అయితే లేదు. కానీ నాకు స్పష్టంగా తెలుసు త్వరలో అది మేనిఫెస్ట్ అవుతుందని. ఎందుకంటే నేను ఏడుస్తున్నా, ఏం చేస్తున్నా, నా ఆహార నియమాల్లో మార్పులు చేశాను, నేను సన్నగా తయారయ్యాను. నా కూర్చునే భంగిమల్లో, నా శ్వాసలో, నా కదలికలో ఓ గొప్ప పరివర్తన చూశాను. ఇప్పుడు ఆ కాంతి ఏం చేసిందో తెలుసా? నన్ను స్వతహాగా మారుస్తూ ఈ మానవ జాతిని మార్చొచ్చు, నువ్వు మారితే మానవ జాతి మారుతుంది అని ఒక సందేశం ఇచ్చింది. ఆశ్చర్యం. ఈరోజు ఉదయమే నా తలకి మోకాళ్ళు ఆనాయి. సరే, నా మోకాళ్ళకి నా తల ఆనింది. Just few days. ఇది నేను రాసిన కథ, కొంచెం ఎలాబరేట్ చేశాను పోయిటిక్గా. ఆ ఏ తీరుగనను దయచూపెదవో ఇల వంశోత్తమ రామ, ఏ తీరుగనను దయచూపెదవో ఇల వంశోత్తమ రామ, నా తరమా భవ సాగరమీదను నలినదలేక్షణ రామ.
ఇక్కడి నుంచే మీ ఓపికకి, మీ తలకి మీ మోకాళ్ళు ఆనితేనే ఈ ప్రపంచంలో అందరూ ఆనందంగా ఉంటారన్న విషయాన్ని మర్చిపోవద్దు. రీసారస వయస బాయ్.